ఈ శనివారం మీరు స్వామివారికి ఇష్టమైనటువంటి నైవేద్యం కథ తప్పక తెలుసుకోవాలి. అసలు స్వామివారికి ఏ నైవేద్యం ఇష్టం, ఆ నైవేద్యం ఏ పాత్రలో పెట్టాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అయితే దీనికి సంబంధించిన ఒక కథ ఉంది. ఇదివరకు tirumala లో thondaman chakravarty స్వామివారికి రోజు బంగారం తులసి దళాలు సమర్పించేవాడట. అప్పట్లో స్వామివారు భక్తులతో మాట్లాడుతూ ఉండేవారు కూడా. ఈ thondaman chakravarty రోజు స్వామివారి దగ్గరికి వెళ్ళి చెబుతూ ఉండేవాడట, Swamy, నేను మీకు రోజు బంగారు తులసి దళాలతో పూజ చేస్తున్నాను, పైగా నాకంటే పెద్ద భక్తుడు మీకు ఎవరున్నారు Swamy అని అన్నాడట. దానితో Swamy తొండమానుడికి ఒక పాఠం చెప్పాలని పథకం వేసి ఇలా అన్నాడట, నాకు ప్రియమైన భక్తుడు ఈ ప్రాంతానికి దగ్గరలోనే భీముడు అని ఒక కుమ్మరివాడు ఉన్నాడు, వాడిని వెళ్ళి చూడు అన్నారట స్వామివారు తొండమానుడితో. మరుసటి రోజు వెళదామనుకొని స్వామివారి పాదాల కింద ఉన్న తులసి దళాలను శుభ్రం చేస్తున్నాడట ఆయన. అప్పుడు తను చేయించిన బంగారు తులసి దళాల కింద మట్టి తులసి దళాలు కనిపించాయట. అప్పుడు స్వామివారు చెప్పారట, ఈ మట్టి దళాలు ఆ భీముడే సమర్పించాడు నాకు అని. వెంటనే తొండమానుడి మనసులో ఇలా అనుకున్నాడట, మట్టి తులసి దళాలు స్వామివారికి నచ్చాయా, వీడు ఎవరో కాని వెంటనే వెళ్ళి కలవాలి అని బయలుదేరాడట తొండమానుడు. ఆ రోజు చాలా ఎండగా ఉంది. అప్పటికే నడిచి నడిచి భీముడి ఇంటి దగ్గరికి వెళ్ళి స్పృహ తప్పి పడిపోయాడట. అప్పుడు ఆ భీముడే thondaman చక్రవర్తిని లేవదీసి తన ఇంటికి తీసుకువెళ్ళాడట. thondaman chakravarty భీముడితో ఇలా అన్నాడట, ఒరేయ్, నువ్వు ఏమి చేస్తూ ఉంటావు? Venkateswara స్వామివారికి నువ్వంటే చాలా ఇష్టమని. అప్పుడు భీముడు, నేనేం చేస్తాను Swamy, కుండ చేసే ముందు ఈశ్వరా నన్ను అనుగ్రహించావు, కుండలు చేసుకునే శక్తినిచ్చావు, అవి అమ్మితే 4 రూపాయలు వచ్చేట్టు చేశావు, వాటి వల్ల నా సంసారం సాగుతోంది. నీకు కృతజ్ఞతగా ఒక మట్టి తులసి దళం చేసి నీ పాదాల యందు ఉంచుతాను అని అక్కడే ఉన్న కొయ్యతో చేయబడిన శ్రీ Venkateswara స్వామివారికి సమర్పించేవాడట. ఏ పని మొదలుపెట్టినా గోవిందా, నేను చేయడమేమిటి, నీవే నాతో చేయించుకుంటున్నావు Swamy అనేవాడట. అప్పుడు thondaman chakravarty కళ్ళు తెరుచుకున్నాయట. వీడేమో అంతా స్వామివారే చేస్తున్నారు అని అనుకుంటున్నాడు, నేనేమో నేనే చేస్తున్నాను అని thondaman chakravarty అనుకున్నాడట. ఆయనే కాదు, ఇదే మనమందరము చేసే పెద్ద తప్పిదం. ఇక భీముడు అన్నం తినే ముందు మట్టితో చిన్న మూకుడు చేసి అందులో అన్నం ముద్ద పెట్టి స్వామివారికి సమర్పించిన తరువాతే తను తినేవాడట. ఆ స్వామివారు భీముడి భక్తికి పొంగిపోయి శ్రీదేవి భూదేవి సహితుడై దివ్య విమానం నుంచి దిగి భీముడి పాక ముందు ప్రత్యక్షమయ్యాడట.
వెంటనే స్వామివారు భీముడిని కౌగిలించుకొని భీముడు తన మీద చూపించే భక్తికి పొంగిపోయి తన ఒంటి మీద ఉన్న ఆభరణాలన్నీ భీముడి మెడలో వేశారట. అలాగే శ్రీదేవి భూదేవి అమ్మవార్లు వారి ఆభరణాలని కూడా భీముడి భార్యకు తొడిగారట. ఇక స్వామివారు గరుత్మంతుణ్ణి పిలిచి ఈ భీముడిని సశరీరంగా వైకుంఠానికి తీసుకువెళ్ళమని ఆదేశించారు. ఇప్పటికీ కూడా స్వామివారి ఆనంద నిలయంలో మొదటి గడప దాటి పెట్టే నైవేద్యం కుండతో చేసిన పెరుగన్నం. ప్రతిరోజు ఒక కొత్త కుండ చేసి అందులోనే నైవేద్యం పెడతారు. అదొక్కటే తింటారు స్వామివారు. ఇదే ఇప్పటికీ కూడా జరుగుతుంది. ఈ శనివారం రోజు తప్పకుండా స్వామివారికి ఓ మట్టి మూకుడుతో కాస్త పెరుగన్నం పెట్టండి. ఆ నారాయణుడు, Venkateswara, శ్రీనివాసుడు మీ ఇంటి ముందు వాలిపోతాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే LIKE చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని SUBSCRIBE చేసుకోండి.